అందరికీ హాయ్. నా పేరు Swechha Bhim. కోడిపిల్ల పాఠాలు కథ. చిన్న కోడిపిల్ల గుడ్డు నుంచి బయటకు వచ్చింది. చిన్ని రెక్కను చూసి తల్లిని అడిగింది, అమ్మ అమ్మ వీటితో నేను చేయాలి అడిగింది. సాయంతో ఎగరాలి. కోడిపిల్లకు ముందడ గింజలు కనబడ్డాయి. వీటితో ఏం చేయాలి? గింజల్ని ఏం చేయాలి అని తినాలి, తింటే ఆకలి వేయదు అంది తల్లి. అన్ని కోడి పిల్లలు వచ్చాయి. వచ్చి అమ్మ అమ్మ వీటితో ఏం చేయాలి అడిగింది. ఆడుకోవాలి, కేరింత కొడుతూ ఆడుకోసాగింది. తల్లి ఎక్కడికో బయట వెళ్ళిపోయింది. తమ్ముకు ఆడ ఒక పిల్లు ఉంది. పిల్లిని చూడగానే తోటి కోడి అన్నీ పడిపోయి ఇంకా ఆడు దగ్గర అమ్మ లేదు. పిల్లిని అడిగింది, పిల్లి పిల్లి నువ్వు కనబడితే నేను ఏం చేయాలి అడిగింది. కదలక మెదలక అలాగే ఉండ అంది తల్లి. కదలక మెదలక అలాగే ఉండాలి. కోడిపిల్ల తుడు అని పాడు. ఆశ అమ్మ ఆశ, నేను మా అమ్మ మాట తప్ప ఎవ్వడి మాట విననా అని తుడు అని పాడిపోయింది. కోడిపిల్ల పాట.